పబ్లిక్ నుంచి కూడా చాలా మిక్స్డ్ టాక్ వస్తుంది.
హ్మ్.
ఇది ప్రభాస్ గారి మీద అంచనాలు పెరిగిపోయినట్టుగా ముందు ఆ ట్రైలర్ అది చూస్తే, ఇప్పటి వరకు ప్రభాస్ గారు ఈ జోనర్ ఎప్పుడూ చేయలే. ఎంతసేపు ఆయన యాక్షను లేదా కొంచెం ఫ్యామిలీ ఓరియెంటెడ్ గతంలో చేస్తున్నారు గానీ, ఈ కామెడీ హారర్ సినిమాలు అంతకుముందు ఎప్పుడూ ఆయన చేయలేదు. ఇది ఆయన మంచి ఛాన్స్‌గా ఉపయోగించుకుని చేసుకుని దానికి మారుతి గారు తనకిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటే గనక ఇది చాలా మంచి సినిమా అయ్యుండేది. ఇది మారుతి గారి మీద నమ్మకంతో కొంత, ఎందుకంటే ఆయన మంచి ఎంటర్‌టైన్‌మెంట్ తీయగలిగే సత్తా ఉన్న దర్శకుడు. అందుకు ప్రతిరోజు పండగే కానీ, లేకపోతే గతంలో కొన్నున్నాయి సినిమాలు. ఆ సినిమాలు దృష్టిలో పెట్టుకొని మారుతి తీయగలడేమో ఇటువంటి సినిమాలు. ఆయన చెప్పిన ప్రతి ఇంటర్వ్యూలో చెప్పిందేంటంటే ఎక్స్‌ట్రార్డినరీగా ఉంటది. గతంలో ఇండియాలో ఇంకెవరు ఇటువంటి సినిమా తీయలేదన్నట్టుగా ఆయన పబ్లిసిటీ చేసి సినిమా మీద హైప్ పెంచుకొచ్చారు. తీరా చూస్తే ఏంటంటే ఈరోజు రిజల్ట్ చూస్తే గనక సినిమా మిక్స్డ్ టాక్‌తో ఉంది. ఫ్యాన్స్ ఎంతో డిసప్పాయింట్ అయిన విధానం. అయితే ఏంటంటే ఇక్కడ టీజీ విశ్వప్రసాద్ గారు కొంచెం శ్రద్ధ తీసుకొని ఆ సినిమా మేకింగ్ మీద కొంచెం మానిటర్ పెట్టుంటే గనక సినిమా మారుతి ఇంకొంచెం బాగా తీసుండేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మధ్యలో అసలు ఎలాగుందో ఏంటో చూడకుండా ఎలా పడితే అలా తీసేసి చివరికి ఫ్యాన్స్‌కి వచ్చేటప్పటికి వాళ్ళు డిసప్పాయింట్ అవ్వటం అంటే, ప్రభాస్ గారు ఏంటంటే ఆయన ఒక మంచి మనిషి. అటువంటి మంచి మనిషికి అందరికి వివాదాలు లేనటువంటి మంచి మనిషి మంచి హిట్టే కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అటువంటి ఆయనకి ఈరోజు సినిమా డిసప్పాయింట్‌మెంట్ అంటే మిక్స్డ్ టాక్‌తో సినిమా బాలేదన్న టాక్ వినాలంటే నాకే బాధగా ఉంది. అటువంటిది కొంచెం శ్రద్ధ పెట్టి సినిమా తీసుంటే ఆయన పాన్ ఇండియా డైరెక్టర్ అయ్యే అవకాశాన్ని చేతులారా మారుతి గారే పోగొట్టుకున్నాడు.
మరి చూసుకున్నట్టయితే మొన్న ఈవెంట్‌లో బాలేకుంటే నా అడ్రెస్‌కి రండి ఇంటికని చెప్పేసి అడ్రెస్ కూడా ఇచ్చారు.
అవునండి.
వెళ్ళింటారా ఎవరన్నా ఫ్యాన్స్ సరేనా?
వెళ్ళుంటం అంటే ఈరోజు నాకు ప్రసాద్ మల్టీప్లెక్స్ దగ్గర అక్కడున్న కొంతమంది ఫ్యాన్స్ అయితే గనక, ఆడు మొన్న అడ్రస్ చెప్పాడు కదా! ఎళ్లి తగులుకుందాం ఈరోజు, ఆడెక్కడుంటాడో చూద్దాం అనేసి చాలా సీరియస్ అయిన విధానం ఉంది. ఎందుకంటే ఎంతో ఇంట్రెస్ట్ తోటి, ఎంతో ఫ్యాన్స్ ఆరాటంతోటి అక్కడ సినిమాకెళ్ళి చూస్తే తీరా డిసప్పాయింట్ అవ్వటం అనేది మారుతి గారు ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తున్నారు.
మరి
అటువంటిది అంత డిసప్పాయింట్ చేయటం అనేది, ఎందుకంటే పండగ సీజన్‌లో మిగిలిన సినిమాలతో అంటే ఇది సింగిల్‌గా వచ్చుంటే వేరే. కానీ మిగిలిన సినిమాలతో కంపారిటివ్‌గా ఈ సినిమా పోయింది, మిగిలిన సినిమాలు బావుంటాయన్న కంపారిజన్ వచ్చేటప్పటికి ఏంటంటే అది కొంతమందికి ఇబ్బందిగానే ఉంటది. ప్రభాస్ గారి ఫ్యాన్స్‌కి మరీ ఇబ్బందిగా ఉంటది.
సో, ఒకవేళ మూవీలో చూసుకున్నట్టయితే ఓవరాల్‌గా మనకేదన్నా చూడదగ్గ సీన్స్ ఏమన్నా ఉన్నాయా? ప్రభాస్ గారి ఫైట్స్ గాని, డాన్స్ గాని.
చూడదగ్గ సీన్స్ ఏంటంటే క్రోకడైల్ ఫైట్ అంటున్నారండి.
హ్మ్.
అది ఎక్సలెంట్ అంటున్నారు. ఓవరాల్‌గా ఏంటంటే ఆ ఫైట్ ఒకటే కాకుండా గ్రాఫిక్స్ కూడా కొంచెం చీప్ క్వాలిటీతో ఎవడో చిన్నపిల్లలు తీసేసినా సరిపోతాయి అన్నట్టుగానే ఉంది. అంటే క్వాలిటీ లేని సినిమా అంటున్నారు. అది క్వాలిటీ కాకపోవటం అది పక్కన పెడితే, ముందు సినిమా స్క్రీన్ ప్లే తీసే విధానం బావుంటే గనక ఇవన్నీ పోయేవి. ఇవి పట్టించుకోకుండా ఉండును. చూడ్డానికి కూడా సినిమా బాలేదు కాబట్టి ఇవన్నీ బయటకొస్తున్నాయి.
సో, ముగ్గురు హీరోయిన్స్‌ని పెట్టారు గదా!
అవునండి.
ఎలా అనిపిస్తుంది మూవీ?
ముగ్గురు హీరోయిన్స్ కూడా అసలు ఉపయోగం లేదండి.
హ్మ్.
రాజాసాబ్ పెద్ద మెయిన్ క్యారెక్టర్ తప్ప ఇదేంటే అంటే ఇది ఎగ్జిక్యూషన్ సరిగా లేనప్పుడు ఇంక ఎంతమంది హీరోయిన్లు ఉన్నా, prabhas గారు ఉన్నా సరే, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా సరే ఉపయోగం లేదు. ఎగ్జిక్యూషన్ సరిగా లేకపోతే మారుతి గారు చేతులారా చేసుకున్న అపరాధం కింద ఉంది. ఆయనకు పాన్ ఇండియన్ డైరెక్టర్గా అయ్యే అవకాశం ఆయన చేతులారా ఆయనే పోగొట్టుకున్నట్టుగానే మనకి అనిపిస్తుంది.
సో హర్రర్ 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 జోనర్ అని చెప్పి చాలాసార్లు చెప్పారు. ఎక్కడన్నా హర్రర్ అనేది కనపడుతుందా మనకి?
లేదండి, కనిపించడం అంటే ఆయన చెప్పుకొచ్చాడు, ఆ హైప్ తీసుకొచ్చాడు. అంటే నిజంగా తీసింది కట్ చేసేసారా లేకపోతే ఏమన్నా ఇబ్బంది అయ్యి దాన్ని తొలగించారేమో తెలియదు, కానీ ట్రైలర్లో ఉన్న సీన్లు కూడా థియేటర్లో లేవని చాలామంది చెప్పిన మాట.
మరి ఈ సినిమా.